ఆ చేవెళ్ళ గురించి మరొకసారి చెప్పాలి. నిన్న చేవెళ్ళ గురించి ఎందుకు చెప్తాం అంటే, చేవెళ్ళలో కాంగ్రెస్ మీద కాదు ప్రేమ, అక్కడ ఒక స్ట్రాటజీ జరుగుతాం. ఎందుకంటే చేవెళ్ళలో రంజిత్ రెడ్డి వర్సెస్ కొండా విశ్వేశ్వర రెడ్డిగా నడుస్తుంది అక్కడ ఫైట్. అక్కడ రంజిత్ రెడ్డి వర్సెస్ కొండా విశ్వేశ్వర రెడ్డి. కొండా విశ్వేశ్వర రెడ్డి ఒక పొలిటికల్ టూరిస్ట్. అక్కడ కొండా విశ్వేశ్వర రెడ్డి BJP లోకి ఎందుకు పోయింది తెలుసా? అసలు కొండా విశ్వేశ్వర రెడ్డి రంజిత్ రెడ్డికి పోటా కాదు. రంజిత్ రెడ్డి నిజంగా బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అలా ఖచ్చితంగా మంచి పనులు చేసిండు, ఒక జెన్యున్గా అంటే ఒక పొలిటికల్ లీడర్గా ఏనాడు మత విద్వేషాన్ని కానీ కుల విద్వేషాన్ని కానీ రెచ్చగొట్టలే.
రెచ్చగొట్టలే.
ఓకే, అన్యాయం చేసిండా అక్రమం చేసిండా అనేది ఒకవేళ ప్రభుత్వాలు ఉంటే చూడాలి.
చూడాలి.
ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను నీతి పరులను మాత్రమే కాంగ్రెస్లోకి తీసుకున్నా అంటాను. దాని ప్రకారం రంజిత్ రెడ్డి నీతి పరుడు అన్నట్టే కదా మరి.
అవును.
కాబట్టి ఇక్కడ బద్దకస్తునికి మధ్య ఒక తెలంగాణ ఫైటర్కి మధ్య జరుగుతున్నట్టు చూడాలి మనం. బద్దకస్తుడు ఎవడు? కొండ విశ్వేశ్వర రెడ్డి.
కొండ విశ్వేశ్వరరెడ్డి.
పొలిటికల్ టూరిస్ట్ ఎవడు? కొండ విశ్వేశ్వర రెడ్డి. మతాన్ని పట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి చిచ్చు పెట్టాలనుకున్నటువంటి ఎవడు?
కొండ విశ్వేశ్వరరెడ్డి.
కొండ విశ్వేశ్వర రెడ్డి. ఈ కొండ విశ్వేశ్వర రెడ్డిని ఇక్కడ ఉడగొట్టాలి. కొండ విశ్వేశ్వర రెడ్డి ఏం జరిగిందంటే, BJP కి ఎందుకు పోయిందంటే, జయలలిత ఉన్నది కదా, ఈయనకు సంబంధించి అపోలో ఆసుపత్రులు ఉన్నాయి కదా, ప్రతాప్ రెడ్డి గారు అక్కడ ఒక బ్రాంచ్ పెట్టిండ్రు చెన్నైలో.
అవును.
ప్రతాప్ రెడ్డి గారు అక్కడ బ్రాంచ్ పెట్టినప్పుడు జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ హాస్పిటల్లో పడ్డది.
అవును.
ఆమె చెలికత్తగా శశికళ ఉండే కదా, మొత్తం ఆమె చూసుకునేది.
అవును. అవును.
అయితే జయలలిత చనిపోయిందా చనిపోయలేదా ఎవరికి తెలియదు. అసలు జయలలితకి ఏ ట్రీట్మెంట్ జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు.
తెలియదు.
అంత భయంకరమైన పరిస్థితులు ఉండే.
అవును.
ఒకవైపు బయట ఉన్న ప్రజలేమో జయలలిత కోసం సత్తాలు ఆగమాగం అవుతాను.
అవును.
ఈ క్రమంలో మరి ఆమెకు ఇవ్వవలసిన డోసుల కంటే ఎక్కువ మత్తు ఇచ్చిందని ఒక ప్రచారంలో ఉన్నది, ఆమెను చంపిందనేది ఒక ప్రచారంలో ఉన్నది.
అవును. అవును.
ఆ క్రమంలో ఆ అపోలో ఆసుపత్రి మీద కేసు జరిగింది. అపోలో ఆసుపత్రి మీద కేసు జరిగి వాళ్ళ మామ ఈ ప్రతాప్ రెడ్డి ఎవరు? కొండా విశ్వేశ్వర రెడ్డికి మామ.
కొండ విశ్వేశ్వరరెడ్డి. అవును.
ఆయన జైల్లో పడే అవకాశం వచ్చింది, ఆయన హాస్పిటల్ మూసుకునే అవకాశం వచ్చింది, ఆ హాస్పిటల్ అన్ని ఆగమైపోయే అవకాశం వచ్చింది.
ఆహా! ఓకే.
ఆ క్రమంలో మనోడు ఏం చేసిండు, పొలిటికల్ లీడర్ ఉన్నాడు కదా, మామ వచ్చారే బిడ్డ నువ్వు ఎంపీగా ఉన్నావు, జర నువ్వు సహాయపడాలి, నీకు తెలిసిన వాళ్ళు ఉంటారు రాజకీయంగా, జర అంటే మెల్లగా BJP లోకి పోయి అక్కడ అపోలో హాస్పిటల్స్ మీద కేసులు జరగకుండా, వాళ్ళ మామ జైల్లోకి పోకుండా మోడీ కాళ్ళు పట్టుకున్నాడో, మోడీకి డబ్బులు ఇచ్చిండో, ఏం చేసిండో కానీ మొత్తానికి వాళ్ళ మామ జైల్లో పడలేదు.
అవును. BJP లో. సెటిల్మెంట్
అదేవిధంగా అపోలో హాస్పిటల్స్ మూత వేయలేదు.
మూవీ లేదు.
ఈయనకు పొలిటికల్గా ఎదిగింది.
ఒకవేళ ఇది కనుక జరగకపోతే తమిళనాడు ప్రజలు మొత్తం హాస్పిటల్స్ అన్ని
అసలు తమిళనాడు ప్రజలు అంటే ఒక వెర్రి అభిమానాన్ని కలిగి ఉంటారు.
అవును అవును
కాబట్టి ఆ రోజు హాస్పిటల్ కాదు, మొత్తం ప్రతాప్ రెడ్డిని చీల్చి చెండాడేసి పడేసు.
అవును
కాబట్టి అప్పుడు ఈయనకున్న పరిచయాలతోటి మెల్లగా మోడీని కాంటాక్ట్ అయ్యి మోడీ ద్వారా BJP లోకి చేరి ఇగో ఈ అక్రమము ఈ అన్యాయం అంతా బయటికి రాకుండా కాపాడుకున్నాడు.
సైలెంట్ సెటిల్మెంట్ అయిపోయింది.
అది నువ్వు ప్రజానాయకుడి బావ కొండా విశ్వేశ్వర రెడ్డి. ఏనాడైనా చేవెళ్ళ ముఖం చూసినావా నువ్వు? ఏనాడైనా చేవెళ్ళ ప్రజల కష్టాల్లో తోడున్నావా నువ్వు?
రూట్స్ తెలుసు అసలు చేవెళ్ళ.
అసలు తెలంగాణ చేవెళ్ళకు సంబంధించి రూట్స్ తెలుసా నువ్వు? నీ తాత మీదే రంగారెడ్డి డిస్టిక్ అని పెట్టిన విర్రవీగుతావు కదా, మరి రంగారెడ్డిలో ఉన్న ప్రజలకు ఒక్కనికన్నా ఒక ఇల్లు కట్టించినావా? ఒక్కరికన్నా చదువు చెప్పించినావా? ఓ చదువు చెప్పించినోనివా? ఓ ఇల్లు కట్టించినోనివా? కరోనా కష్టంలో తోడున్నోనివా? పైగా మా తెలంగాణకు అవసరం లేని, చేవెళ్ళకు అవసరం లేని మత చిచ్చును పెట్టి అలా ఆటలాడుతున్నావా? బద్ద కస్తుని, పొలిటికల్ బద్ద కస్తుని నువ్వు. నీ ముఖంలోనే బద్ద కస్తుతనం కనబడుతుంది.
అయితే పెద్ద బ్రోకరిజమే చేసిండు నేను.
చాలా పెద్ద బ్రోకరిజం ఇది. ఈ బ్రోకర్ గాని కోసం మళ్ళీ ఆ బ్రోకర్ గాడు, తొలి వెలుగు రగ్గాడు అనే బ్రోకర్ గాడు,
ఆల్రెడీ తొలి వెలుగు రగ్గని నడిపిస్తుంది కొండా విశ్వేశ్వర రెడ్డి కదా.
ఈ డబ్బా అంతా తొలి వెలుగు రగ్గానికి ఇస్తాడు, పదో పరకో ఇచ్చేసి ఏ నేనే గెలుస్తానని చెప్పు అంటాడు.
మళ్ళీ ఆడొక్కడే మాట్లాడతాడు.
వాడొక్కడు తప్పించి కొండా విశ్వేశ్వర రెడ్డి ముఖాన్ని పట్టించుకున్నాడే లేడా?
లేడు,
ఇవాళ ఏం చేస్తాడు? పొద్దున్న లేత గొట్టం పట్టుకొని పోయి ఇట్లా వాడు వీడే బద్దకస్తుడు అంటే వీనికంటే వాడు బద్దకస్తు.
వీడు స్మార్ట్ బద్దకస్తుడు.
వాడు కన్నింగ్ ఫెలో తొలి వెలుగు రగ్గాడు అంటాడు. చెప్తా చెప్తా, అరే రగ్గా నువ్వు నిద్రపోని రోజు వస్తుంది రా, చూడు చూడు, ఇక నేను చెప్తాను అంటే చూడిగాను నువ్వు నిద్రపోలేవు.
మళ్ళీ ఆయనకంటే డేంజర్ ఉంటాడు కానీ
కాబట్టి చేవెళ్ళ ప్రజలారా, ఇక్కడున్న బద్దకస్తుడికి అక్కడున్న రంజిత్ రెడ్డికి మధ్య ఫైట్ నడుస్తుంది. ఇందులో మీరు ఒక మోసకారికి తోడుంటారా? నిజంగా ఆయన కాంగ్రెస్లో పోయినా దేంట్లో పోయినా నాకు సంబంధం లేదు రంజిత్ రెడ్డి.
వ్యక్తిగత.
కాకపోతే అక్కడ వ్యక్తి ఆయన రాజ్యాంగం గురించి మాట్లాడిన మాటలను బట్టే నేను సపోర్ట్ చేస్తాను.
అవును.
చాలా బాగా మాట్లాడిండు, హిందుత్వం గురించి మంచిగా మాట్లాడిండు, క్రిస్టియానిటీ గురించి మంచిగా మాట్లాడిండు, ముస్లింల గురించి మంచిగా మాట్లాడిండు, మా కులమత భేదాలు వద్దంటాడు, మన కులాల కొట్లాట మతాల కొట్లాట ఏ కొట్లాటొద్దు, మనము రానున్న తరాలకు ఆదర్శంగా ఉండాలని ఒక మంచి సూక్తిని ఒక మంచి సందేశాన్ని ఇచ్చింది. కాబట్టి 100% కొండ విశ్వేశ్వరరెడ్డిని మిడలు వంచ సత్తా రంజిత్ రెడ్డికి అక్కడ ఉన్నదని నేను నమ్ముతాను.
మళ్ళా ఇంకోటి చేవెళ్ళ గురించి ఈ కొండ కంటే ఆయనకే బాగా తెలుసు.
ఆయన అక్కడనే ఉన్నాడు కదా, ఈయన పొలిటికల్ టూరిస్ట్ కదా.
కొండ విశ్వేశ్వరరెడ్డి అంటాడు పొలిటికల్ టూరిస్టు, అట్లా పోతాడు, చూస్తాడు, టాటా బై బై అనుకుంటే వస్తాడు. కాబట్టి చేవెళ్ళ ప్రజలారా మోసపోవద్దు. మీరు మోసపడితే ఖచ్చితంగా మీరు కూడా గోసపడతారు. ఇది బాగా గుర్తుంచుకొని పొలిటికల్ టూరిస్టుని, ఆ బద్దకస్తుని ఓడించే అవకాశం మీకున్నది. ఓడించి మెడలు బట్టి గెంటే ఇర్రి. థర్డ్ ప్లేసే కొండ విశ్వేశ్వరరెడ్డికి అక్కడ థర్డ్ ప్లేసే.